రైతు భరోసాకు ఆన్లైన్ లో అప్లికేషన్లు ఏందో, ఏం అప్లికేషన్లు మరి ఎవరు పెట్టుకోవన్ను, అప్లికేషన్ పెట్టుకుంటే ఎవడు యాక్సెప్ట్ చేస్తాడో ఎవడు అప్రూవ్ చేస్తాడో నాకైతే అర్థమవుతలేదు. మరి ఈ అప్లికేషన్లు ఏందో, రైతులను ఎందుకు ఆగం చేస్తుర్రో, మరి పెట్టుకున్న అప్లికేషన్లకు రుణమాఫీ చేసిర్రా మీరు? ఇది ఓకే అప్లికేషన్లు అడుగుతారు కదా అని అనుమానంగా రాసిర్రు, ఇదేమి గ్యారంటీ అని కాదు, కానీ ఎందుకు అసలు ఇవన్నీ కూడా? ఏ అదే అదే లేదు ఎందుకు? ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ అండ్ ఫీల్డ్ సర్వే చర్చించిన కేబినెట్ సబ్ కమిటీ అంటూ సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చేస్తారట. అట్లే క్యాబినెట్ ఈ సబ్ కమిటీ చర్చించిందట. శ్రీధర్ బాబు, thummala nageshwar rao, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ నలుగురు కలిసట ఇక చర్చించారట. చర్చించి ఏం రిపోర్ట్ ఇచ్చారు అనేది ఇక్కడ రాసింది ఉంటది. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ ఊరిస్తూనే ఉన్నారు. ఇక ఈ సంక్రాంతి మరి ఏ సంక్రాంతి తెలియదు కానీ పండుగలు వస్తా ఉన్నాయి పోతా ఉన్నాయి, దసరాలు, దీపావళి, సంక్రాంతులు. మరి ఈ సంక్రాంతి తర్వాత ఇస్తారా ఇయ్యరా అనేది ఇక్కడ ఏం రాస్తారో చూద్దాం. పక్కదారి పట్టకుండా పకడ్బందీగా ఏర్పాట్లు. పక్కదారి పట్టుడు కాదు, అసలు మీరు నోరు కట్టుకొని పనిచేస్తామని చెప్పారు. మేము నోరు కట్టుకొని పనిచేస్తే ఏ పథకమైనా సరే ఇయ్యొచ్చు, అన్నిటిని కూడా నెరవేర్చొచ్చు అని చెప్పిండ్రు కదా. మరి మీరు ఎందుకు నోరు కట్టుకుంటారు? మీరు ఒక్కొక్కరు ఎంతెంత ఎక్కడెక్కడ దోసుకుంటారు అనేది లెక్కలు వస్తా ఉన్నాయి, చెప్తా ఉన్నారు, ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి, అండ్ అక్కడక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. భట్టి విక్రమార్క గురించి నేను మొన్నే చెప్పిన, పన్నెండు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్ బిల్లు రిలీజ్ చేస్తే దాని కమిషన్లు తీసుకున్నాడని చెప్పి క్లియర్ గా చెప్తా ఉంటే ఇంకా ఇంకేం మాట్లాడతారు ఇంకా? మరి పక్కదారి అంటే మరి మీ దగ్గర మీరు ఎందుకు వేసుకుంటా ఉన్నారు? అది కూడా పక్కదారి పట్టినట్టే కదా. సో ఈ పందికొక్కులను ఏం చేయాలి మరి మనము? ఎట్లా వీళ్ళకి శిక్ష ఏంటిది మరి? ఇక్కడ ఏదో ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన అతి చిన్న అతి కొద్ది ఆ జనం కోసానికి పక్కదారి పట్టొద్దు అంటా ఉన్నారే, అంతకంటే రెట్టింతలు, మూడింతలు, నాలుగింతలు, వందింతలు మీరు తింటా ఉన్నారు కదా. ఈ దున్నపోతులను ఏం చేయాలని చెప్పి ఆ సామాన్యులు అడిగితే సమాధానం ఏం చెప్తారో చెప్పాలి. అయితే గుట్టలు రోడ్లు కాకుండా సాగు భూములకే అందేలా చర్యలు, ఇదేదో పెద్ద బ్రహ్మ పదార్థం లెక్క చేస్తారు. ఆ గుట్టలు, చెట్లు, పుట్టలు, ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లు అనుకుంటే చెప్తా ఉన్నారు. మరి అవి ఎన్నున్నాయి ఏందనేది ఇప్పుడు లెక్క తెలియక ఉంటుంది వీళ్ళకి. ఇది చెప్పడానికి సబ్ కమిటీ ఇన్ని రోజులు ముచ్చట పెట్టాలి, ఇది తీయడానికి. ఇది ఆల్రెడీ ప్రజలే చెప్పిండ్రు. మరి అదే లెక్కన ఏం చేయాలో క్లారిటీ ఇచ్చేస్తే అయిపోయేదానికి ఆరు నెలల నుంచి ఎట్లా చేద్దాం, ఎట్లిద్దాం, మీరు ఇచ్చేది లేదు సచ్చేది లేదు, కానీ ఇట్లిద్దామా అట్లిద్దామా ఎట్లిద్దామని చెప్పి అడుగుతా ఉంటే మిమ్మల్ని చూస్తే నవ్వుకుంటా ఉన్నారు ప్రజలు. మీతో అవి కాదు, ఇదంతా అయ్యే పని కాదు. ఇగో ఇక్కడ చూడండి, వీళ్ళు ముగ్గురు మాజీ మంత్రులు, ఈయన మాజీ మంత్రిగా చేసిండు, ఈయన మాజీ మంత్రి చేసిండు, ఈయన మాజీ మంత్రిగా చేసిండు, ఈయనంటే కొత్తగా మంత్రి అయ్యిండు. వీళ్ళు ఎప్పుడో తాతల కాలం నాడు మంత్రులు అయిన వాళ్ళు అన్నట్టు అయిపోయింది ఇప్పుడు. ఎప్పుడో గతంలో అయిన వాళ్ళు, ఈ thummala nageshwar rao కూడా పోయినసారి కాక పోయినసారి ఇలా బీఆర్ఎస్ లో ఉండే కానీ వీళ్ళు ఎప్పుడో అయినోళ్ళు, వీళ్ళకంత సీన్ లేదు, వీళ్ళకి అసలు అవగాహన లేనే లేదు పరిపాలన మీద. ఆనాడు కూడా మరి ఎవరో అంటే రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వంలో kcr ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు అసలైన ఏమంటారు డ్రైవర్ కు చక్కగా డ్రైవింగ్ రాదు, ఈ వెనకాల కూర్చున్న వీళ్ళ క్లీనర్ల కంటే అభిమానం అయిపోయారు, వీళ్ళకి అది కూడా తెలుస్తలేదు.
ఒక బండిని తోలాలంటే డ్రైవరు పర్ఫెక్ట్గా ఉండాలి. ఫస్ట్ డ్రైవరే చక్కగా లేడు మన దగ్గర. మీద మీద నేర్చుకున్న డ్రైవింగ్ తోని ఆయన వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూస్తా ఉన్నాం మనం. ఒక్కళ్ళకు కూడా మరి ఎట్లా చేద్దాం, ఎట్లా ముందరేద్దాం, ఆరు నెలలు పడుతుంది సబ్ కమిటీ. సరే వేసిండ్రు, వేసి మీరు చేసింది ఏందో చెప్పండి. ఇప్పుడు రేపు క్యాబినెట్ భేటీ అని చెప్తా ఉన్నారు. క్యాబినెట్ భేటీలో మీరు కనుక అవేంటియో చెప్పకపోతే, మొన్న ఆల్రెడీ అసెంబ్లీ సెషన్స్ లోనే అయిపోతుంది, చెప్పేస్తాం, ఇచ్చేస్తాం, ఇక మీ చేతిలో పడ్డట్టే, మీ అకౌంట్లో పడ్డట్టే అని చెప్పిన వాళ్ళు అసెంబ్లీ సెషన్స్ లో మాట్లాడలే, చర్చ కూడా రాలే. ఆ చర్చ కూడా ప్రతిపక్షాలు ఏదో ప్రశ్నలు అడిగినట్టు చేస్తే మీరు ఏదో చెప్పినట్టు చేసారు, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడిచినట్టు చేస్తా అన్నట్టు ఉండే మీ అంతా కూడా, మీ కథలన్నీ కూడా. ఇప్పుడు ఇది కూడా చూస్తా ఉంటే నమ్మకం అనిపిస్తలేరు. Rythu Bharosa చేస్తారు పడిపోతాయి మా అకౌంట్లల్లో అంటే అనిపిస్తలేదు. ఒకటే చెప్తా ఉన్నా, రైతాంగం తరపున నేను కూడా చెప్తా ఉన్నా, మీకు చేత కాకపోతే చెయ్యమని చెప్పురు, అయిపోతుంది. మేము చేయలేము, మా వల్ల కాదు అని చెప్పుండ్రి, రైతులు మేము చూసుకుంటాం, ఇక మేము చూసుకుంటాం. ఇది రైతులు చెప్తా ఉన్నారు. ఇది నేను అందుకే వాళ్ళ తరపున అడుగుతా ఉన్నా అని చెప్తున్నా. ఎంతో మంది రైతులు ఫోన్ చేసినా, నాకు మెసేజ్లు పెట్టినా, లేకపోతే కలిసినప్పుడు చెప్పినా, అరే ఆ సన్నాసులకు చేయడం చేత కాకపోతే బంద్ చేసుకోమని చెప్పు అన్నా. ఎవడు అడిగాడు వీళ్ళని? మేము వ్యవసాయం ఇంతకుముందు చేయలేదా? వాళ్ళు Rythu Bharosa ఇస్తేనే చేసినామా? అంతకుముందు రుణమాఫీలు చేస్తేనే చేసినామా? మేము చేసేదో మేము చేస్తాం, మా కష్టం ఎప్పటికి ఉండే కష్టమే. కానీ ఈ దొంగలకి ఎందుకు మా మీద ప్రేమ లేదు? మరి ఉన్నట్టుగా ఎందుకు నటించిర్రు ఆనాడు? ఆనాడు నటించి ఓట్ల కోసం మాత్రం మమ్మల్ని భ్రమల పెట్టి ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాతోని ఆటలు ఆడుకొని ఇలా మమ్మల్ని ఎందుకు కూడా లెక్క చేయకుండా ఏమైతుంది రైతులే కదా అని చెప్పి సింపుల్ గా తీసుకుంటారు అన్న అని చెప్పి బాధపడ్డోళ్ళు చాలా మంది. అయితే ఇక్కడ అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోకి, ఏ సలహా కూడా పరిగణలో తీసుకోరు. ఆయన ఏం చెప్పిండు పాయల్ శంకర్, ఏదో కొద్ది మందికి కొద్ది మందికి ఆపినట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా, మొత్తం తొంభై తొమ్మిది శాతం కాదు వంద శాతం అయిపోయింది రుణమాఫీ అన్నారు కదా. సో అయిన వాళ్ళు కాదు, అయిన వాళ్ళు సైలెంట్ ఉన్నా కానీ కొద్ది పర్సంటేజ్ అయినా సరే గట్టిగా మాట్లాడుతుంది, వాళ్ళ వాయిసే ఎక్కువ వినిపిస్తుంది. కాలేదని వాళ్ళు చెప్తే మొత్తానికే కానట్టు అవుతుంది, ఇది ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది అని చూసుకోండి అని వాళ్ళు అని చెప్పారు కదా. మరి అంత క్లియర్ గా చెప్పినప్పుడు మరి ఆ సభ్యుడిని ఆ సభ్యుడి సూచనని పరిగణలోకి తీసుకున్నారా? మరి తీసుకుంటే మరి మిగిలిన ఈ ముప్పై శాతం మంది రైతులకి ఇంకా ఎందుకు రుణమాఫీ జరగలేదు? ఎందుకు రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకు షెడ్యూల్ రాదు? లోపల ఉన్న వాళ్లకు టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పినరే, మరి మూడు లక్షల మందికి అయిపోయినట్టేనా? ఇక మిగిలిన మూడు లక్షల మంది అసలు లెక్కలోకి రారా లేరా? మరి వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? ఏ మీడియా మాట్లాడదు, ఏ నాయకుడు మాట్లాడు, మీకు ప్రభుత్వానికి అసలు పేరు వారినట్టు కూడా ఉండదు. మరి ఎవరు పని చేయించాలి మీతోని? రైతులు సూటిగా అడుగుతా ఉన్నారు, ఎట్లా మీరు పని చేస్తారు మరి, మరి మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు అని అడుగుతా ఉన్నారు ఇక్కడ. ఇంకా సీలింగ్ పై సీఎంతో చర్చించిన నిర్ణయం, ఇది అసలు ముచ్చట. క్లారిటీ వచ్చిందా? సీలింగ్ గురించి సీఎంతో చర్చిస్తారట. అసలు వీళ్ళు సీఎంతోని ఇప్పటిదాకా చర్చించనట్టు, అసలు సీఎంకి ఇదేమి తెలవనట్టు, ఇప్పుడు మేము ఎన్ని ఎకరాలకు పెడదామని సీఎం అడిగినట్టుగా, మరి దానికి మీరెందుకు, మీ పైసలు ఎందుకు, మీ ఖర్చు ఎందుకు, మీ చాయ్ బిస్కెట్ల ఖర్చు ఎందుకు?
ఇప్పుడు ఇలాంటి సన్నాసులనన్నా, సవటనలన్నా, దద్దమ్మలనాలా, లేకపోతే ముఖ్యమంత్రి అన్నట్టు దివానాగాలనాలన్నా ఎందుకు కూర్చురు మరి మీరు? ఏం మాట్లాడారు అసలు? సీలింగ్ మీద ముఖ్యమంత్రితో మాట్లాడేటట్టయితే మీ సబ్ కమిటీ ఎందుకు? ఇంకా సబ్ కమిటీ ఏం రిపోర్ట్ ఇవ్వాలి లెక్కకైతే? అసలు సబ్ కమిటీ ఎందుకు వేస్తారు తెలుసా? సబ్ కమిటీ ఉద్దేశం ఏంటో తెలుసా? మీరు మేధావులని, మీరు తీస్మార్కాలని, మీరు దార్కారులని మీరు కూర్చొని మీరు కొన్ని సలహాలు సూచనలు ప్రజల నుంచో లేకపోతే మేధావుల నుంచో తీసుకొని ఏదో ఒక రకంగా రిపోర్ట్ ఇస్తే సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా అని చెప్పాల్సిన ముఖ్యమంత్రిని మళ్ళీ సార్ ఎన్ని ఎకరాలకు పెట్టమంటారని ఆయన అడిగినాక మీరు గుడ్డిగడ్డ పనులు మీరు నిన్న మొన్న ఆరు నెలల నుంచి మీరు చేసింది గీదా ఏది శాటిలైట్ ద్వారా యాప్ ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం అని ఈ ఒక్క మాట చెప్పడానికి మీరు ఇన్ని నెలలు పనిచేసినారు. దీనికోసానిక రైతులను కోసం ఉంచుకుంటున్నారు. అరే నాలుగు రోజులలో మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు, లేకపోతే ఒక రైతులే ఉన్నారా మరి వేరే వర్గాల గురించి ఆలోచించద్దంటే చించుర్రు, ఎవరు అద్దంలే, వేరే వర్గాలు ఆలోచించుండ్రి, వేరే సమస్యలు ఆలోచించుండ్రి, సంక్షేమం ఒకటే కాదు అభివృద్ధి కూడా చేయండి. కానీ ఇక్కడ దీనికి ఎందుకు టైం తక్కువ కేటాయించారు? కేటాయించడంతో పాటు ఆరు నెలల ఆరు నెలల ఒక గంట దొరకలేదా మా రైతుల కోసం మాట్లాడనీకి మీకు? ఒక గంటల మరి ఎట్లా చేద్దాం, ఎంత ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని గది డిసిషన్ ఇప్పటిదాకా తీసుకోలేదు. అది కూడా మళ్ళీ ముఖ్యమంత్రితో అడిగే తీసుకుంటామన్నాక మీరంతా ఎందుకు అసలు? మంత్రివర్గం ఎందుకు, ఈ కథలు ఎందుకు, ఈ ఇవన్నీ కూడా మీటింగ్లు ఎందుకు, ఎవరికి అక్కడికి వచ్చినాయి మరి చెప్పాలి కదా. Rythu భరోసా పెట్టుబడి సాయం పంపిణీకి టెక్నాలజీ సాయాన్ని వాడాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఇది గొప్ప విషయం. ఇల్లుగా టెక్నాలజీ వాడాలని ఈ నలుగురు కలిసి కూర్చొని లెక్క తీసి చేసిరు. నలుగురు బచ్చగాలను కూర్చోబెడితే కూడా వాళ్ళు కూడా చెప్తారు. ఇవాళ రేపు ఫోన్లు వాడే నలుగురు పోరగాళ్ళను వాడు పెడితే కూడా వాళ్ళు కూడా చెప్తారు, ఏ ఏముందన్నా టెక్నాలజీ వచ్చేసింది, ఏ శాటిలైటో లేకపోతే ఇంకో ఏరియల్ సర్వే ద్వారా ఏదో రకంగా పంటలను సర్వే నెంబర్ల ద్వారా గుర్తించి ఇచ్చేయచ్చు అని చెప్పి మినిమం సెన్స్ ఉన్న ఏ పిల్లగాడైనా చెప్పగలుగుతాడు. దీనికి మంత్రులు అవసరం అంట మనకు. దీనికి మంత్రులు, మంత్రివర్గ ఉపసంఘం, ఆ భేటీ సబ్ కమిటీ కూర్చొని చర్చించి సూత్రప్రాయంగా టెక్నాలజీని వాడదామని చెప్పిరట. దీన్ని ఏ అధికారిని అడిగి చెప్తారు కదా, దీనికి వీళ్ళే ఎందుకు, దీనికి వీళ్ళే ఎందుకు అసలు ఏ అధికారిని అడిగి చెప్తారు కదా. సో రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలనే ప్రతిపాదనపై ఆలోచిస్తుంది. ఇక లాస్ట్కు రైతుల నుంచే ఇగో పలానా రైతు పోయి రాజయ్య మల్లయ్య పోయి, ఇగో సార్ నా పేరు రాజయ్య, నాకు ఈ పలానా సర్వే నెంబర్లా ఇగో మూడు ఎకరాలు ఉన్నది, మూడు ఎకరాలలో నేను రెండు ఎకరాల పత్తి పెడుతున్నా, ఒక ఎకరంలో మొక్కజొన్న వేస్తున్నా అని చెప్పి ఆయన రాసి ఆడ ఇచ్చి డిక్లరేషన్ లెక్క ఇచ్చి రావాలి. ఒకవేళ ఒకవేళ అది ఏఓలో ఏఈఓలో చెక్ చేసినప్పుడు తప్పని తేలితే ఆయనకు రైతు భరోసా రాదు. ఇది ముచ్చట. అంటే రైతుల నుంచే మన డిక్లరేషన్లు తీసుకోవడం అన్నట్టు. తీసుకోవడంతో పాటు ఇక పక్క రైతులు అడుక్కుంటా, అరే బాబు రాజయ్య, ఈ మల్లయ్య రాజయ్య వేసిండు అమ్మ మాకైతే లెటర్ ఇచ్చిండు ఇట్లా అంటే ఏ ఏలే సార్ అని చెప్పి వానికి వీనికి తాకులాడ పెట్టి లొల్లి పెట్టే ప్రయత్నం. ఇక ఫైనల్ గా ఎక్కడికి వెళ్ళి గ్రామాలల్లా మంచిగా బతకనిద్దామని కాదు, ఎట్ట నాశనం పడదామని చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి ఖతం చేద్దాం వీళ్ళని. ఇక మళ్ళా అడగద్దిగా ఏమి కూడా రైతులు అంటోడు ఇక రైతు భరోసా రుణమాఫీ ఏం అడగద్దిగా, ఆ లొల్లిలో చచ్చిపోవాలి, ఇక ఆ కొట్లాటలన్నీ వెళ్ళిపోవాలి, అది అలా ప్రయత్నం. దీనికోసానికా మీరు ఎన్ని రోజులు చేసింది ఇది చేయడానికేనా?
మన దగ్గర అప్లికేషన్లు తీసుకోవాలంటే ఇక ఇందుకోసం ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ అందుబాటులోకి తేవాలని భావిస్తుంది. ఈ వెబ్సైట్, ఈ యాప్ తోని ఇంకా నాశనకాలమే తప్ప మీరు తెచ్చిన, వాళ్ళు తీసుకొచ్చిన గత ప్రభుత్వం తెచ్చిన ధరణితోనే లక్షలాది అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. టెక్నాలజీని సరిగా వాడుకోలేకపోతా ఉన్నాం, ఎడిట్ ఆప్షన్ లేక ఎంతో మంది రైతులు నష్టపోతున్నారని చెప్పి మీరే ఏడుస్తిరి. అసెంబ్లీలో దాన్ని తీసుకుపోయి ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తేసి మేము భూమాతను తీసుకొస్తా అని చెప్తిరి, తీసుకొచ్చినామని చెప్తిరి. దాన్నే సరిగా వినియోగించుకోలేనప్పుడు రైతు భరోసాకు సంబంధించి ప్రత్యేక పోర్టల్ తెచ్చినా, వెబ్సైట్ తీసుకొచ్చినా, దాని ద్వారా యాప్ ద్వారా రైతులకి ఏ సబ్జెక్టు ఐడియా ఉండదు, వస్తుందో రాదు తెలియదు, ఎట్లా అప్లై చేసుకోవడం తెలియదు, తెలియనోళ్ళతోని మీరు నాటకాలు ఆడుతా ఉన్నారు. టెక్నాలజీని వాడుకోవాలని మొత్తానికి ఎగబెట్టడానికి ఎన్ని మార్గాలు ఉంటాయి అన్ని మార్గాలు. దొంగలు ఎట్లా ఎట్లయితే చూస్తారో, ఎట్లా సీసీ కెమెరా వలగొట్టాలి, ఎట్లా తాళం వలగొట్టాలి, ఎట్లా గేటు దుంకాలి, ఎట్లా గోడ వలగొట్టాలని చూస్తారో అట్లా మీరు దొంగల కంటే, బందిపోటు దొంగల కంటే కూడా దారుణం ఇది. బీహార్ దొంగలు ఉంటారు చూడు, వాళ్ళకంటే కూడా దారుణం ఇది. వాళ్ళు చీకట్లో ఎవరు చూడక ముందు కనీసం తాళాలు వలగొట్టి, గోడలు వలగొట్టి వాళ్ళ దూరి వాడు దొంగతనం చేస్తాడు. కానీ ఈ దొంగలు పట్టపగలి ప్రజల డబ్బును లూటి చేస్తా ఉన్నారు. కనిపిస్తా ఉంది, తెలుస్తా ఉంది. ఇంత క్లియర్ గా ఇంకేం కనిపిస్తా ఇంకేం కనిపించాలి? ప్రజల డబ్బుని మేము కాపాడుతున్నామనే పేరు చెప్పి ఎట్లా లూటి చేస్తారనేది ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది, చూడండి. ఇంకా దీనికట రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఆదివారం సెక్రటేరియట్ లో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. ఇక అదేదో సామెత కూడా ఉంటది కానీ ఇక అట్లాంటి మూడు సామెతలు వాడబుద్ధి కాదు. ఇప్పుడు గ్రామాలలో రైతులు ఎట్లా మాట్లాడుకునేటి, కానీ నేను వాడడం అనేది కరెక్ట్ కాదు. అయినా కూడా ఒక్కోసారి జర ఇట్లాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది, పతివ్రత పరమాణం ఆడితే పొద్దున్న దాకా తెల్లారలేదా, తెల్ల ఏమంటారు కదా, తెల్లారదాకా సల్లారలేదట. ఈ ఈయన పతివ్రత ఎవరు? భట్టి విక్రమార్క. ఆయన డైరెక్ట్ గా అలా వైఫ్ తోనే కమిషన్లు తెప్పించుకుంటున్నారని ఇంత క్లారిటీగా బయట పబ్లిక్ గా మాట్లాడుకుంటారు. కాంట్రాక్టర్లు డైరెక్ట్ ఆ నందిని గారు చెప్పిన వాళ్ళకే బిల్లులు రిలీజ్ చేస్తూ డైరెక్ట్ గా వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఇచ్చుకుంటా కమిషన్లు తీసుకుంటా ఎన్కేసుకుంటున్నారని చెప్పి క్లారిటీ వచ్చిన తర్వాత కూడా ఇంతమంది కాంట్రాక్టర్లు చెప్పంగా కూడా ఇక ఈ పతివ్రత చెప్పి పరమాణం వండితే ఇక రేపటి దాకా సల్లారది. ఇక ఈయన కింద వీళ్ళ కింద వీళ్ళ ముగ్గురు ఇక ఇక ఈయన అధ్యక్షతన జరిగిందట ఇది. ఇక ఎవరెవరు ఇంట్లో thummala nageshwar rao, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పంపిణీ చేస్తామని ఇటీవల CM Revanth Reddy ప్రకటించినందున విధి విధానాలను ఫైనల్ చేసేందుకు కమిటీ భేటీ అయ్యింది. ఇప్పటికే కొన్ని సిఫార్సులను ప్రభుత్వం దృష్టికి కేబినెట్ సబ్ కమిటీ తీసుకెళ్లింది. ఆ తర్వాత అసెంబ్లీలోనూ పెట్టుబడి సాయంపై చర్చించారు. ఎంత చర్చించారు చెప్పురు మీరు? అసలు రైతు భరోసా గురించి ఎంత చర్చించారు అసెంబ్లీలో? ఏం ఫైనల్ గా డిసిషన్ తీసుకున్నారో చెప్పండి. అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పింది ప్రభుత్వమే. మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష పార్టీలు చేసిన సూచనలు, సలహాలు తీసుకొని మీరు ఏం డిసైడ్ చేశారో చెప్పాలి. మళ్ళీ దీనికి సబ్ కమిటీ, మళ్ళీ సబ్ కమిటీ సిఫార్సులు తీసుకునే అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పిన మీరు అసెంబ్లీలో చర్చించిన తర్వాత మళ్ళీ సబ్ కమిటీ కూర్చొని ఇప్పుడు మళ్ళీ డిసిషన్ తీసుకొని మళ్ళీ దీన్ని తీసుకొని ముఖ్యమంత్రికి చెప్పి ముఖ్యమంత్రిని అడుగుతారట, సార్ ఎంత సీలింగ్ పెడదాం సార్, ఎంతమంది కొంపలు ముంచుదాం సార్, ఎంతమంది కొంపలు ఆర్పుదాం సార్, ఎన్ని ఎకరాలకు తగ్గిస్తే మనకి ఎంత మిగులుతుంది సార్, దాన్ని మనం జేబులలో ఎట్లా వేసుకుందాం సార్ అని అడుగుతారట వీళ్ళు. వీళ్ళు విధి విధానాలు ఫైనల్ చేసినందుకు భేటీ అయింది. ఇప్పటికే కొన్ని సిఫార్సులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిందట. అయితే అందులో వచ్చిన సూచనలు సలహాలు తగ్గట్టు ఇంకొంత సమగ్రంగా ఆదివారం కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారు. ఇందులో Rythu Bharosa పొందాలనుకునే వారి నుంచి అప్లికేషన్లు తీసుకోవాలని ప్రతిపాదన వచ్చిందంటూ ఇగో లాస్ట్ కు మనల్ని బిచ్చగాలం చేస్తున్నారు. మాకు గతి లేదు సారు, పెట్టుబడి సాయం మీరు ఇస్తే తప్ప మేము వ్యవసాయం చేయలేము, మీరు ఇచ్చేది బరాబర్ వ్యవసాయానికే వాడుకుంటా, వైన్ షాప్ కు తీసుకపోను, ఇంకొకడికి తీసుకపోను, ఏడ ఖర్చు పెట్టా, దావతులు చేసుకోను, పండుగలు చేసుకోను, ఇగో మీ పైసలతో నేను పెట్టుబడి పెట్టుకుంటా, దవన ఇది పెట్టుబడి ఇట్లా పెట్టకపోతేనంటే తీసుకొచ్చి మళ్ళీ మీకు అప్పచెప్తా ఇంతకు రెట్టింతలని చెప్పి రాపించుకొని డిక్లరేషన్ ఇచ్చుకోవడానికి అప్లికేషన్ పెట్టుకోమని చెప్తారట. రైతులను కూడా అప్లికేషన్ సిగ్గుండాలి. మేము కూడా మిమ్మల్ని తినేటోళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోర్రి, బువ్వ తినేటోళ్ళంతా అప్లికేషన్లు పెట్టుకోరు రైతుల తాడా. మాకు ఈసారి రెండు క్వింటాలు పడతాయి, ఈసారి నాలుగు క్వింటాలు పడతాయి, జర ఇయ్యుండ్రి, జర ఖరాబ్ చెయ్యము, కిందోళ్ళకు పొయ్యము, దానం చెయ్యము, బిచ్చం వెయ్యము, నాశనం చెయ్యము, ఆ అన్నం పాసిపోయేదాకా ఖరాబ్ చేయకుండా కాపాడతాము అని మీరు మాకు గనక గ్యారంటీగా డిక్లరేషన్ రాసిర్రి, మీరు ఎవరెవరికి ఎన్నెన్ని క్వింటాలు కావాలో చెప్పుర్రి, దాని ప్రకారం మేము పండిస్తాం. ఇక ఇది ఇంతకంటే ఇంకేం చెప్పలేరు ఇక రైతులు. మరి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే సాయం గురించి మీరు అప్లికేషన్లు తీసుకోవాలనుకుంటారు కదా, మరి మేము ఎంత సాయం చేస్తున్నాం రైతులము, మరి ఈ దేశానికి అన్నం పెడతా ఉన్నాం కదా, మేము కూడా అడుగుతా ఉన్నాం, మేము పండిస్తేనే మీరు తినుండ్రి, లేకపోతే ఎండుండ్రి, మీకు ఎంత కావాలో చెప్పుర్రి, దాని తగ్గట్టు మేము పండించుకుంటాం. మాకేం అక్కర మరి, మేమెందుకు చావాలి, మేమెందుకు ఇబ్బంది పడాలి, మాకు మద్దతు ధర రాదు, వ్యవసాయానికి సపోర్ట్ చేయరు, సబ్సిడీలు ఇయ్యరు, మీదికెంచి మా దగ్గరనే బిచ్చగాల లేక అప్లికేషన్లు తీసుకొని, నిజంగా అదే అంటా ఉన్నాను నేను, నిజంగా దారుణం ఇది, దౌర్భాగ్యం ఇది. ఇచ్చేదానికి కూడా అప్లికేషన్, మా పట్టా పాస్బుక్లు లేవా, మేము రైతులము కామా, పోనీ పంట పండించే వాళ్ళకే ఇస్తాము అనుకున్నప్పుడు మరి దాని ద్వారా శాటిలైట్ సర్వే చేసుకుంటే తేలిపోతుంది కదా, మళ్ళా నీకు అప్లికేషన్ ఎందుకు అంటే ఏ వాళ్ళ దగ్గరకు పోయి మళ్ళా లేదా లంచాలను పెంచడానికా ఇది, మళ్ళా అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి సార్ జరనాది రాయి సార్ అంటే ఆ దొంగ తప్పుడు విధానం రాసి పంపిస్తే అంటే పైన మీరంతా కూడా దోపిడీ చేసుకోవడానికా ఇదంతా కూడా. మళ్ళా గ్రామాలల్లో ఎంపీటీసీలు సర్పంచులు జెడ్పీటీసీలు అయినాక వాళ్ళ ద్వారా వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళకి మాత్రమే రాపించుకొని ఎవరిని బాగు చేయడానికి మీరంతా చేసే ప్రయత్నం. దీని మీద క్లారిటీ ఉండాలి పక్కాగా, ఎందుకంటే ఈజీగా జరుగుతుంది. పెన్షన్లనే ఒక ప్రభుత్వం నుంచి వచ్చే ఒక ఆసరా పెన్షన్ లోనే స్కామ్ జరిగింది అన్నప్పుడు, ఆయన ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగి అని తేలినప్పుడు, ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసిన తర్వాత వచ్చే చేయూత పెన్షన్ వస్తుందని చెప్పినప్పుడు, ఆయన ఆధార్ కార్డు మీద ఏది కొట్టినా ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి మొత్తం డేటా తెలుస్తుంది కదా. మరి దాన్ని దొరకబట్టలేని దద్దమ్మలు ఉన్నారు కదా, మరి దీన్ని ఎట్లా దొరకబడతారు రేపు?
ఇదే దీన్ని ఎట్లా దొరకబడతారు? ఆయనకు ఉన్నదని చెప్తాడు, వేసుకున్నా అని చెప్తాడు, రాసిస్తాడు. దానికి తగ్గట్టుగా వాడు అవతలకు ఒక ఐదు వేలు కట్టాల్సి వస్తుంది. వాడు చెప్తాడు, ఒక దొంగ చెప్తాడు, ఆ రాజయ్య నీకేం కాదురా, మళ్ళీ నీకు వస్తుంది, నువ్వు ఒక ఐదు వేల రూపాయలు నేను నీకు రాపిచ్చేస్తా అని చెప్పి ఎవడో దొంగ మొదలవుతాడు. మరి ఏ బ్రోకర్ గాలని పెంచడానికి ప్రయత్నం చేస్తారు, ఏ ఏజెంట్ గాలని మీరు తయారు చేస్తా ఉన్నారు చెప్పాలి. అప్లికేషన్ తీసుకుంటే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? రైతుల కొంపలు ముంచడానికి తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఇది ఇవ్వడానికి కాదు, ఉపయోగపడడానికి కాదు, నష్టం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంతకంటే క్లియర్ గా ఇంకేం లేదు. డబుల్ బెడ్రూమ్లల్లా దొంగలకే పోయినాయని చెప్తారు, దళిత బంధు దొంగలకే ఇచ్చిరని చెప్తారు. ఇంకా ఏ పథకం అన్నా తీసుకో నువ్వు, అన్ని పథకాలు కూడా మరి లబ్ధిదారులకు కాకుండా అనర్హులకు పోతున్నాయని మీరే చెప్పి మీరే తెలిసి గొర్రెల స్కామ్ జరిగిందంటారు, బతుకమ్మ చీరల స్కామ్ జరిగిందని చెప్తారు. మరి ఇన్నిట్ల స్కామ్ జరిగినప్పుడు అది పక్కదారి పట్టినప్పుడు మరి ఇది పక్కదారి పట్టదన్న గ్యారంటీ ఎవడిస్తాడు చెప్పాలి. అప్లికేషన్ ఫామ్ ఇస్తే ఆయన చెప్తాడు కదా, మరి నీకు ఎందుకు ఐదు వేల రూపాయలు ఇస్తే నేను రాసిస్తా అని చెప్పి సంతకం పెట్టిచ్చేస్తే రేపు పొద్దుగల మళ్ళా ప్రభుత్వ డబ్బు వృధా ఏదైతేనే ఉంటది, పోయేది పోతూనే ఉంటది. మధ్యలో ఈ లంచగొండలను పెంచడానికి తప్ప ఉపయోగపడే పనే కాదు ఈ అప్లికేషన్లు. ఇది ఒకటి క్లారిటీగా చూసుకోవాలి. ఇక ఇక్కడ అప్లికేషన్లు తీసుకొని ఇగో సిసిఎల్ఏ డేటాతో పోలుస్తారట. మళ్ళా మన దగ్గర అప్లికేషన్లు తీసుకొని ఇక సిసిఎల్ఏ డేటాతో పోల్చి ఎలాంటి చిక్కుముడు లేకుండా ఇక్కడ ఈ అప్లికేషన్లు అంటే నాకు ఇంకోటి బాధ అనిపిస్తుంది. రుణమాఫీ కోసం కూడా అప్లికేషన్లు ఏం చెప్తే ఇట్లా పట్టుకొని తిరిగిరా కాగితాలు గ్రామాలలో ఈ ఎలాంటి తిరుగుతారు ఇంకా తెలియక, ఇటు బ్యాంకుల చుట్టూ అటు ఏవో ఆఫీసుల చుట్టూ రైతు వేదికల కాడికి ఇట్లా కాగితాలు పట్టుకొని తిరిగిండ్రు. సార్ నాకు ఎందుకు రాస్తారు మాఫీ, నాదేం తప్పు అంటే చెప్పేటోడు లేడు, వాళ్ళకి క్లారిటీ లేదు. ఇగో ఈ కారణం చేత నీకు వస్తలేదని చెప్పడానికి ఎవడూ లేడు. పైగా నువ్వు అర్హుడివి నీకు వస్తుందని చెప్పడానికి కూడా ఎవడూ లేడు, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మరి రైతులను అట్లా పిచ్చోళ్ళ లెక్క తిప్పిండ్రు కదా చెప్పులు అరిగేలాగా, ఇప్పటిదాకా దాని మీద దిక్కు దివాణం లేదు. మళ్ళా రైతు బంధు కోసం కాగితాలు పట్టుకొని తిరగాలట. ఈ దొంగలు పెట్టే పని చూసిర్రా, మళ్ళా మనం అప్లికేషన్ తీసుకొని అన్న నాకు రైతు బంధు రావాలి ప్లీజ్ అని చెప్పి మళ్ళా క్యూలో నిలబడి కొట్టుక సచ్చే పని చేస్తా ఉన్నారు. అరే ఆల్రెడీ విత్తనాల కోసము ఎరువుల కోసము యాడబడతాడ చెప్పులు పెట్టుకొని తువ్వాలు పెట్టుకొని నిలబడ్డ రైతులను చూసి అరే ఇదేం గోస ఇదేం కర్మ ఇట్లా ఉండొద్దు కదా అని చెప్పి అందులో మార్పు తీసుకొచ్చినాక మళ్ళా పాతకాలంలోకి తీసుకొచ్చినట్టున్నారు. మళ్ళా చెప్పులు పెట్టుకొని మళ్ళా తువ్వాలు పెట్టుకొని కూర్చునే కాడికి తెచ్చారు, మళ్ళా అప్లికేషన్లు పెట్టుకునే కాడికి తీసుకొచ్చారు. నీకు డేటా ఉంటది ప్రభుత్వం కాడ, పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటది, ఎవరు బండిస్తుండు ఎవరు బండి అనేది అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర డేటా దొరుకుతుంది. మీరు మళ్ళా కొత్తగా కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎలాంటి చిక్కుముడి లేకుండా కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్, ఫోన్ నెంబర్ వివరాలతో ఆన్లైన్ లో సింపుల్ అప్లికేషన్ పెడితే ఎలా ఉంటుందనే దానిపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారు. ఒక వెబ్సైట్ తో పాటు ప్రత్యేక యాప్ ను తీసుకురావాలని ప్రభుత్వానికి రికమెండ్ చేయనట్లు తెలిసిందంటూ ఇక వీళ్ళు చెప్పేది ఇట్లా అప్లికేషన్ తీసుకుంటే సరిపోతుందని చెప్పడానికి సబ్ కమిటీ తీసిందట. ఈ ఇంత దానికి గీ పని కోసానికి వీళ్ళు ఒక ఆరు నెలల నుంచి ఆ ఛాయలు బిస్కెట్లు కూర్చున్న కాడ అన్ని తింటారు కదా, ఇక ఆ తినుడు ఖర్చు వేస్ట్ నిజంగా చెప్తా ఉన్నా. ఇక వేరే ఖర్చు మస్తుగా అయిపోయింది, కోట్ల రూపాయలు వృధా అయిపోయింది వీళ్ళు కూర్చొని మాట్లాడిన దానికి. కానీ ఇంకా ఈ ఖర్చు కూడా వస్తుంది. ఇక ఛాయలు కూడా బేకార్ వీళ్ళకి నిజంగా అంత దారుణం. వీళ్ళు కూర్చొని మాట్లాడేది ఏంటంటే అప్లికేషన్లు తీసుకోవాలి, రైతులని బిచ్చగాలం చేసి మళ్ళీ ఆ కాగితాలు పట్టుకొని గ్రామాలను తిరిగేటట్టు చేయాలి. ఎందుకంటే కండ్ల మంట ఎక్కువైపోయింది, రైతు చల్లగా ఉన్నాడు, పచ్చగా ఉన్నాడు, మంచిగా పెరగన్నం తిని అరుగుల మీద వంటుంటారు అనుకుంటున్నట్టున్నారు. ఇక అందుకోసానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులను తిప్పాలి, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి కాగితాలు పట్టుకొని మొన్నటిదాకా ఎట్లా తిప్పిర్రో ఇప్పుడు మళ్ళీ ఈ అప్లికేషన్లను తిప్పాలి. ఇది వీళ్ళు చేసే పని. వీళ్ళు ఏం బాధ కొట్టిర్రు అంటే గిది బాధ కొట్టిర్రు. ఇన్ని రోజులు చేసిన పని ఏంటంటే గిది.